సార్, ఫైనల్గా ప్రమాణ స్వీకారం అయిపోయింది చంద్రబాబు నాయుడు గారిది. కానీ ఏంటంటే ఇప్పుడు అంటే ఫో ఫోన్ చేశారు జగన్కి రమ్మని, కానీ జగన్ రాలేదు అని చెప్పేసి టాక్ నడుస్తుంది. అంటే ఎంతవరకు నిజమయ్యే అవకాశం ఉంటుంది? అంటే ఎందుకు రాలేదు జగన్?
యా, ఇందాకే నాలుగవసారి ముఖ్యమంత్రిగా చాలా పెద్ద ఎత్తున ప్రమాణ స్వీకారం జరిగింది. నాకు తెలిసి ఈ స్థాయిలో ఎప్పుడూ ఆంధ్ర రాష్ట్రాల్లో ప్రమాణ స్వీకారం జరగలేదు. ఎందుకు ఒక రకంగా దేశమే కదిలి వచ్చినట్టుగా మనకు కనబడుతుంది. ప్రధానమంత్రి మోడీ దగ్గర నుంచి కేంద్ర మంత్రులు, ఇతర ముఖ్యమంత్రులు, తర్వాత రజనీకాంత్, చిరంజీవి స్టేట్ గెస్ట్గా ఇలాగ పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా జరిగింది. దీని తర్వాత ఇప్పుడు విందు ఇది కూడా జరుగుతుంది. ఇరవై ఐదు మంది కొత్త మంత్రులు, ఇంకొకరు రావాల్సింది, మొత్తం ఇరవై ఆరు మందికి సాధ్యమవుతుంది అన్నమాట మంత్రివర్గం. సో ఇది కూడా కంపోజిషన్ కూడా ఇంతకుముందు నేను ఒక వీడియోలో చెప్పాను, కంపోజిషన్ కూడా బ్రహ్మాండంగా ఉంది, అన్ని సామాజిక వర్గాలకి న్యాయం జరిగే విధంగా. ఇంతకుముందు ఏంటంటే కమ్మ రెడ్లు వీళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు, ఇప్పుడు లేరు. కమ్మలు నలుగురు, రెడ్లు నలుగురే ఉన్నారు. సో కాపులు కూడా నలుగురే ఉన్నారు. మిగతా ఎక్కువగా బీసీలు, ఎస్సీలు, మహిళలు మహిళలు కూడా ముగ్గురు ఉన్నారు. తర్వాత ఒక ముస్లిం నుంచి ఒకరు ఉన్నారు. ఇలాగా ఒక మంచి కంపోజిషన్లో కూడా మంత్రివర్గం ఉంది. సో రెండవది ఏంటంటే ఒక రకంగా ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు పర్సనల్గా పెద్ద లక్ అని చెప్పాలి ఇది. ఎందుకంటే కేంద్రంలో మోడీ ప్రభుత్వం చంద్రబాబు మీద ప్రధానంగా ఆధారపడి అక్కడ ఫామ్ చేయాల్సిన పరిస్థితి ఎన్డీఏ. ఎందుకంటే వాళ్ళకి సొంతంగా రెండు వందల నలభై రావడం, ఎన్డీఏకి రెండు వందల తొంభై రెండు రావడం, దానివల్ల ఎన్డీఏలో కూడా చంద్రబాబు బీజేపీ తర్వాత Chandrababu largest political party. So అందుకని చంద్రబాబుకి అక్కడ ఇప్పుడు దేశం అంతా కూడా నాయుడు నాయుడు అని మాట్లాడుతుంది, హిందీ మీడియా అంతా కూడా అదే జరుగుతుంది. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు ఒక వార్త బాగా వైరల్ అయింది. ఇదేంటంటే జగన్ను స్వయంగా చంద్రబాబు, మామూలుగా అయితే ఎవరో ఒకరి తరపున ఫోన్ చేసి పిలుస్తారు, కానీ చంద్రబాబు ఈసారి ఏంటంటే జగన్ కూడా గౌరవిద్దాం అన్నట్టుగా సో జగన్కి స్వయంగా ఫోన్ చేశాడు. బట్ జగన్ అసలు అందుబాటులోకి రాలేదని చెప్తున్నారు. సో అందుబాటులోకి రాకుండా వేరే వాళ్ళు సమాధానం ఇచ్చారని చెప్తున్నారు. ఆయన మాట్లాడడానికి ఇంట్రెస్ట్ లేదన్నట్టుగా దాంతో ఈయన చంద్రబాబు షాక్ అయ్యారని చెప్తున్నారు. ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రికి కాబోయే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయడానికి ఫోన్ చేసినప్పుడు కనీసం మాట్లాడడం అనేది ఒక మర్యాద. నిజానికి మంచి సంప్రదాయాన్ని చంద్రబాబు ఫాలో అయ్యారు. ఇటు రేవంత్ రెడ్డిని పిలవడం తెలుగు ముఖ్యమంత్రి, ఇటు మాజీ ముఖ్యమంత్రిని ఆయన కూడా పిలవడం. నిజానికి జగన్ వచ్చి ఉంటే అది ఇంకొంత బాగుండేది. సో కానీ జగన్ మరి అవమానకరంగా ఫీల్ అయ్యాడా లేకపోతే ఏం తెలియదు. ఏదేమైనా మొన్న సమావేశంలో జగన్ మాట్లాడినప్పుడు కొంతమంది గెలిచిన వాళ్ళతో ఓడిపోయిన వాళ్ళతో సమావేశమైనప్పుడు జగన్ చెప్పింది ఏంటంటే వాళ్ళకి, సో మనం ప్రమాణ స్వీకారం అయిపోయి కొంత సెటిల్ అయ్యే వరకు సైలెంట్గా ఉందాము, సెటిల్ అయిన తర్వాత వాళ్ళ పరిస్థితి చూసి అంటే హామీలు ఏవేవి నెరవేర్చడానికి వాళ్ళు స్టార్ట్ అవుతున్నారు, ఏవేవి తీసేస్తున్నారు, ఇవన్నీ మనకు క్లారిటీ వస్తుంది. అప్పుడు మనం ప్రజల తరపున ఆందోళన కార్యక్రమాలు మొదలు పెడదాం, అంతవరకు మనం సైలెంట్గా ఉందాము. ముఖ్యంగా మనం ఎందుకు ఓడిపోయినాము, మనకింత ఘోరమైన పరిస్థితిని ప్రజలు ఎందుకు ఇచ్చారు అన్నది సమీక్షించుకోవడం మీదనే ఫస్ట్ వాళ్ళు కేంద్రీకరించినట్టు కనబడుతుంది. కాకపోతే ఒక మంచి ఆపర్చునిటీని జగన్ మిస్ చేసుకున్నాడని చెప్పాలి. ఎందుకంటే జగన్ అక్కడికి వచ్చునుంటే కొంత ప్రజల్లో కూడా ఒక జగన్లో కూడా మార్పు వచ్చింది అనేది కనబడుతుంది. ఇప్పుడు ఎందుకంటే అందరూ కూడా జగన్ మీదనే వేలెత్తి చూపిస్తున్నారు. ముందు నుంచి కూడా జగన్ వర్సెస్ జనం అన్నట్టుగానే నడిపాడు పరిపాలన. నాకు మూడు నాలుగేళ్లకు ముందుగానే ఒక ఎంపీ చెప్పాడు, పార్టీని కంప్లీట్గా సైడ్ ట్రాక్ చేసేసాడు జగన్, దానివల్ల ఈవెన్ రెడ్లకు అంతా కూడా జగన్ యాంటీగా ఉన్నారు లోకల్గా. ఎందుకంటే ప్రతి గ్రామంలో రెడ్డి ఉంటాడు, లేకపోతే పార్టీ కార్యకర్త లేకపోతే నాయకులు ఉంటారు. వాళ్ళకి ప్రభుత్వ పనులకు సంబంధించి వాళ్ళని ఇన్వాల్వ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే ప్రజలకి వాళ్ళ మీద ఒక రెస్పెక్ట్ ఉంటుంది, మనకి వీళ్ళు చేస్తున్నారు, మనం ఎన్నుకున్నాము, మనకి చేస్తున్నారు అని. జగన్ ఏం చేస్తాడంటే వాలంటీర్ల వ్యవస్థ, సచివాలయం దీన్ని తీసుకురావడం ద్వారా వీళ్ళని కట్ కట్ చేసేసాడు కంప్లీట్గా. అంటే అంతకుముందు జన్మభూమి కమిటీల వల్ల జరిగిన నష్టాన్ని జగన్ నివారించడం కోసం ఇంకొక తప్పు చేశాడు. జగన్ చేసిన ఉద్దేశం మంచిదే, నో డౌట్. ఎందుకంటే జన్మభూమి కమిటీల వల్ల పథకాలు ఏవి వాళ్ళకి అందకపోవడం, మధ్యలో లీకేజెస్, తర్వాత జనం పడిగాపులు పోయి పడడం, ఇవన్నీ కట్ చేద్దామని. అందుకంటే అవన్నీ పాదయాత్రలు అతను చూశాడు దగ్గరగా, ప్రజలకి ఏ ఏ కష్టాలు ఉన్నాయి, దీనంతా చేయ మనం క్లియర్ చేయాలంటే ఏం చేయాలనేది అతనికి ఒక ఐడియా వచ్చింది. అంతవరకు బాగానే ఉంది, ప్రజలకు నిజంగా ఈ వ్యవస్థలో మంచి జరిగింది. కానీ మంచి జరగంది జగన్కే. జగన్ ఏమనుకున్నాడు, ప్రజలకు మంచి చేస్తే వాళ్ళు నాకు ఓటేస్తారు. This is very very simplistic understanding. నిన్ననే నేను సిఎస్డిఎస్ అని లోకనీతి అని ఒక సంస్థ ఉంది, ఆ సంస్థ పోస్ట్ పోల్ సర్వే చేసింది. ఆ సంస్థకు సంబంధించిన సంజయ్ కుమార్ ఒక టీవీ ఛానల్కి ఒక వన్ అవర్ ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ మొత్తం చూశాను నేను. ఆయన ఒక మాట అన్నాడు జగన్ గురించి. జగన్ గురించి ఆమె అడిగింది యాంకర్, సార్ ఇంత బాగా చేశాడు అంటున్నారు కదా, మరి ఎందుకు సంక్షేమ పథకాలకి జై కొట్టలేదు జనం అంటే, అతను ఏమన్నా అంటే ఒక్క సంక్షేమ పథకాలు ఇస్తే నేను నీకు ఇచ్చాను కాబట్టి నువ్వు నాకు ఓటేయి అన్ అట్లా ఉండదు, అట్లా లేదు. జనం ఏం మాట్లాడతారంటే ఒకసారి ఆ నాయకుడు ఇష్టమైతేమో మాకు ఆ నాయకుడు చాలా చేశాడు అని చెప్తారు, ఇష్టం లేదనుకో ఏదో కారణంతో ఆయన ఎంత బాగా చేసినా ఆయన మాకేం చేశాడు ఆయన మాకేం చేయలేదు అంటారు. లేదు వాళ్ళ అబ్బసొత్తు ఇచ్చాడా, వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చిచ్చాడా, మాదే కదా మాకు ఇచ్చాడా అంటారు. సో ఇదే సమాధానాలు మాకు వచ్చాయి పోస్ట్ పోల్ సర్వేలో. జగన్ గురించి మాట్లాడినప్పుడు జగన్ మాకేం చేయలేదని తీసుకున్న వాళ్ళు కూడా అన్నారు. అట్లాగే కొంతమంది ఏమో ఆయన డబ్బులు ఇచ్చాడా, మాదే కదా ఇచ్చాడు అని మాట్లాడారు. అంటే జగన్ వాళ్ళకి ఏదో కారణంతో నచ్చలేదు. సో అది వాళ్ళు చెప్పకుండా ఏం చెప్తారంటే మాకేం చేశాడు, మాకేం చేయలేదని చెప్తారు. కాబట్టి ఇలా ఉంటుంది. కేవలం సంక్షేమ పథకాలని మాత్రమే నమ్ముకొని ఎలక్షన్లో దిగడం అనేది జగన్ చేసిన తప్పు. మిగతా విషయాలన్నింటినీ అతను పక్కన పెట్టేసుకున్నాడు. అందుకనే అతను నేను మీకు మంచి చేసి నాకు ఓటేయండి అనే అది వెరీ వెరీ సింప్లిస్టిక్ అది. సో నువ్వెవడు మాకు మంచి చేయడానికి, మా మాదే కదా మాకు ఇస్తున్నావు అన్న నెరేటివ్ జనంలోకి వెళ్ళింది. సో అనేదే అతను చెప్పాడు. పోస్ట్ పోల్ సర్వేలో తేలిందనేది సంజయ్ కుమార్ చెప్పాడు. సో ఇలాగా జగన్ ఏంటంటే సింప్లిస్టిక్గా వెళ్ళడం, వీళ్ళ ముఖ్యంగా పార్టీ నిర్మాణం తెలుగుదేశానికి ఉండే బలం అదే. మామూలుగా మనకి ఆర్ఎస్ఎస్కి లేదా బీజేపీకి బలమైన పార్టీ నిర్మాణం ఉంటుంది. అట్లాగే ఒకప్పుడు కమ్యూనిస్టులకు కూడా బలమైన పార్టీ నిర్మాణం ఉంటుంది. అంటే సమాజంలో ఉండే వివిధ సెక్షన్ల ప్రజలకి సంఘాలు పెట్టి ఆర్గనైజ్ చేస్తారు. మహిళలకు కావచ్చు, యువతకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, కార్మికులకు కావచ్చు, రైతులకు కావచ్చు, రైతు కూలీలకు కావచ్చు. ఇలాగా అదేంటంటే అది కూడా డిస్ట్రిక్ట్ స్టేట్ లెవెల్ నుంచి కింది వరకు గ్రామ స్థాయి వరకు నిర్మాణాలు ఉంటాయి. ఈ నిర్మాణాల వల్ల ఏంటంటే ఎక్కడికక్కడ అసంతృప్తులు కూడా పైకి వెళ్తాయి. ఒక స్ట్రక్చరల్గా తెలుస్తాయి కింద ఏం జరుగుతుంది అనేది పై నాయకుడికి మొత్తం తెలుస్తుంది. సో వివిధ సెక్షన్ల ప్రజల అభిప్రాయాలు వాళ్ళకి చేరుతాయి. రెండోది, ఎక్కడ వీళ్ళకి ఏమన్నా ఇబ్బందులు వచ్చినా కూడా ఆ ఇబ్బందుల్ని ఇమీడియట్గా పరిష్కరించే మెకానిజమ్స్ ఉంటాయి. లీగల్ ఎయిడ్ ఉంటుంది ఎక్కడికక్కడ. సో ఇవన్నీ తెలుగుదేశంలో చాలా స్ట్రాంగ్ ఉంటుంది. అందుకని తెలుగుదేశంలో కార్యకర్తలకు వెరీ ఇంపార్టెన్స్ ఇస్తారు. అందుకని కార్యకర్తలు స్ట్రాంగ్గా ఉంటారు తెలుగుదేశంలో. అంతకుముందు వైఎస్ఆర్ కూడా ఇది చేశాడు. వైఎస్ఆర్ కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక వంద మంది తనకు ప్రాణాలు ఇచ్చే ఒక నాయకత్వం ఉండేది వైఎస్ఆర్ అంటే. ఎందుకంటే ఆయన పిలిచి పిలిచి ఏంటి అలా ఉన్నావు, ఏం జరిగింది, ఏదో ఇబ్బందులు అంట కదా, ఒక పది లక్షలు తీసుకో అని ఇచ్చేవాడు, లేదా పని చేసుకో అని ఇచ్చేవాడు. ఇలాగా ఉండేది పిలిచి మరి అడగకుండా కూడా. సో అందువల్ల వాళ్ళు ఇంకా వాళ్ళు లాయల్గా కన్నీళ్ళ పరిమితం అయిపోయి నీకోసం ప్రాణం ఇస్తా అన్నా అనే టైపులో వెళ్ళిపోతారు కదా. జగన్ అది చేయలేదు. అసలు మినిస్టర్లనే కలవడానికి ఇప్పుడు చెప్తున్నారు, అప్పుడు బయట విమర్శించలేదు కానీ ఇప్పుడు కేతిరెడ్డి లాంటి వాళ్ళు ఓపెన్గానే చెప్తున్నారు. మినిస్టర్లే ధనంజయ రెడ్డి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని కూర్చోవాలి. దాదాపు నలభై మంది పైన ఎమ్మెల్యేలని జగన్ అసలు జీవితంలో కలవలేదు. ఇలాంటివి ఉండడం వల్ల ఏమవుతుందంటే కింది స్థాయిలో ఏం జరుగుతుందనేది తనకి తెలియజేసే ఒక మెకానిజం పెట్టుకోవాలి. తను ఏమనుకున్నాడు సింపుల్గా, జగన్ జనానికి నేను మంచి చేస్తున్నాను, జనం నాకు ఓటేస్తారు, ఈ సింపులిస్టిక్ దీంతో వెళ్ళాడు.
అది మేజర్ ఇష్యూ అనేది ఇప్పటి వరకు వాళ్ళ సర్వేలో తేలింది. మిగతా అనేక అంశాలు ఉండొచ్చు కానీ ఇది ఇది మెయిన్. అంటే జనం ఎటువంటి దీంట్లో ఉన్నారు అది పట్టించుకోలేదు. వాలంటీర్లు వాళ్ళు volunteer they are not supposed to organize people for voting కదా. వాళ్ళ పని పథకాల్ని జనాలకి చేర్చడమే. వాళ్ళు ఎట్లా ఆర్గనైజ్ చేసి ఓట్లేస్తారు? ఆర్గనైజేషన్ కూడా ఒక మెకానిజం కావాలి. ఆ మెకానిజం ఏంటంటే సొంతంగా డబ్బులు పెట్టుకోగలగాలి కొంతమంది. అక్కడ ఇంతకుముందు లీడర్లు పెట్టుకునేవాళ్ళు, ఇది మన పార్టీ మన పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ మనకు ఏదో ఒకటి చేస్తారులే అని కొంత సొంతంగా కూడా డబ్బులు పెట్టుకుని, ఇది చేయలేదు జగన్. సో ఇవన్నీ ఇప్పుడు సమీక్షించుకున్నట్టు తెలుస్తుంది. అందుకని ఈ చంద్రబాబు ప్రభుత్వంతో కొద్దిగా దూరంగా ఉన్నాం ఇప్పుడు, వెయిట్ చేద్దాం.